మంచూరియా అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా సరే చాలా బాగా వచ్చింది. అసలు ఎలా చేశానో మీరు కూడా చూసేయండి.
ఫస్ట్
అయితే క్యాబేజీని అయితే తరగాలి చిన్న చిన్న పీసెస్ లెక్క. ఇంకా మా పాప సంగతి తెలిసింది, ప్రతి దాంట్లో నాకు హెల్ప్ చేస్తూనే ఉంటుంది, కానీ అది డబుల్ అవుతుంది. చిన్నపిల్లలు అంతే కదా, ఇంకా అన్నిట్లో వస్తూనే ఉంటారు ప్రతి దాంట్లో కూడా. ఇంకా క్యాబేజీని అయితే ఇలా అయితే తరగాలి. ఇంకా దాంట్లో అయితే నేను కొంచెం అంత పుదీనా ఉంటే వేసా, ఇంకా బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా వేసాను, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇంకా
లైట్గా కారం ఉంటే వేసుకోవాలి. ఇంకా మీ దగ్గర కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది ఉంటే వేసుకోండి, కలర్ కోసమే ఓన్లీ. ఇంకా దీంట్లో అయితే కొంచెం మైదా యాడ్ చేస్తున్నాను, తర్వాత అయితే కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేస్తున్నాను.
శనగ
పిండి అయితే ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేను కొంచెం అంతా యాడ్ చేస్తున్నాను. ఇంకా నా దగ్గర కొంచెం మ్యాగీ మసాలా ఉంది, అది కూడా కొంచెం వేసుకున్నాను. ఇంకా వీటన్నిటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో అయితే వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు, ఇంకా క్యాబేజీ ఉన్న వాటరే తీసేసుకుంటాం మంచిది. క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు తర్వాత, లేదంటే ఇంకా లేదు వేసుకోవద్దు. ఇంకా వీటిని అయితే చిన్న చిన్న బాల్స్లా చేసుకుంటున్నాను, ఒక మీడియం సైజ్ ఉసిరికాయ అంతా. ఇంకా పక్కన కడాయిలో అయితే ఆయిల్ వేడి చేసుకోండి. ఇంకా నేనైతే ఈ మధ్యలో మీషోలో ఈ లైటర్ అయితే ఆర్డర్ పెట్టాను, ఛార్జర్ది. ఎన్ని లైటర్స్ తెచ్చినా సరే ఊరికనే పోతుందని చెప్పేసి ఇంకా మా వారు ఆర్డర్ పెట్టారు. చాలా బాగుంది, ఏం లేదు స్విచ్ పైకని చెప్పేసి ఇంకా ఇది ప్రెస్ చేస్తే వెంటనే వచ్చేస్తుంది. దీన్ని క్యాండిల్స్ కూడా వెలిగించుకోవచ్చు. ఇంకా పక్కన ఆయిల్ కాగుతూ ఉంది. ఇంకా నేనైతే వీటి కోసం అని చెప్పేసి ఇంకా పక్కన వేరే ప్రాసెస్ కూడా చేస్తున్నాను. ఇదైతే ఇంకా వేడైపోయింది. దీంట్లో అయితే మనం ఫస్ట్ చేసుకున్న బాల్స్ అయితే వేసుకున్నాము. ఆయిల్ అనేది మీడియంగా వేడవ్వాలి, ఎక్కువ వేడైనా సరే ఇంకా మాడిపోతాయి. ఇంకా ఇది మీడియంలో పెట్టేసి ఫ్లేమ్ కూడా మీడియంలోనే పెట్టుకోవాలి.
ఇప్పుడు
బాల్స్ అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఇదైతే నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను.
నేనేమైనా స్నాక్స్ కానీ ఫాస్ట్ ఫుడ్ కానీ బయట కన్నా ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. హెల్దీ ఫుడ్గా బాగా ఉంటుంది. ఇవి మీడియం ఫ్రై చేసేసాక నేను తీసేసుకుంటున్నాను, ఎక్కువ ఫ్రై చేసినా చేదొస్తుంది.
ఇంకా మంచూరియా ఫ్రై చేయడానికి ఆనియన్, ఇంకా చిన్నుల్లిపాయ, కొంచెం మిర్చి అండ్ కొత్తిమీర తీసుకున్నాను. ఈ సాసెస్ అయితే నా దగ్గర ఉన్నాయి. ఇంకా పక్కన కడాయి పెట్టుకున్నాను. వీలైనంత వరకు కడాయి బాగా మందంగా ఉండేది తీసుకోండి, అప్పుడే బాగుంటుంది చేయడానికి. ఇంకా దీంట్లో అయితే నేను కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను.
మంచూరియా వచ్చేసి
పర్ఫెక్ట్గా ఇంకా ఫ్రై అయిపోయింది. ఒక చిన్న గ్లాస్లో కార్న్ఫ్లవర్ ఉంటుంది కదా, ఆ కార్న్ఫ్లవర్లో కొంచెం అయితే వాటర్ అయితే వేసుకొని మిక్స్ చేశాను.
ఇంకా
ఇంకా ఈ ఆయిల్ అయితే బాగా వేడైపోయింది. ఇంకా దీంట్లో నేను కట్ చేసేసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకున్నాను.
రెడ్ చిల్లీ
Sauce and green chilli sauce అయితే వేసాను. కొంచెం అంతా అయితే నేను సోయా సాస్ యాడ్ చేస్తున్నాను దీంట్లో.
ఇంకా దీన్ని
అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. సోయా సాస్ వేసాక ఏ
సాసెస్ అయినా సరే కొంచెం అంతా వేసుకోండి. ఇంకొంచెం అయితే వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ కూడా కొంచెం వేస్తున్నాను. ఇంకా నా దగ్గర ఎన్ని సాసెస్ ఉన్నాయో అవన్నీ కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఇదైతే టమాటా కెచప్. ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేశాక ఇంకా గ్లాస్లో కార్న్ఫ్లవర్ వాటర్ వేసుకున్నాను కదా, ఆ వాటర్ కూడా దీంట్లో పోసేసుకోవాలి.
ఇది
వేయడం వల్ల బాగా చిక్కదనంగా ఉంటుంది. ఇంకా మంచూరియా కూడా బాగా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మంచూరియా అయితే ఇది ఫ్రై చేసేసాక మంచూరియా దాంట్లో వేసేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, ఇంకా హై ఫ్లేమ్లో అయితే బాగా టోస్ట్ చేసినాక మంచూరియా అయితే రెడీ అవుతుంది.
ఇంకా
ఇంకా చాలా బాగా వచ్చింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.